రామారావు గారు పట్టుపట్టారు అసలు, నాకు వద్దండి, నాకు యాక్టింగ్ చేయడం రాదు, దయచేసి ఏమీ అనుకోవద్దు అంటే, నేను ఒక గాయకుడిని, ఏదో మామూలు పాటలు పాడుకుంటూ నేను నాదేదో నడిపిస్తున్నాను, అలా లేదు మీరు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే అని చెప్పి నా వెనకాల పడి నాతో యాక్టింగ్ చేయించారు. సినిమా చూసిన వాళ్ళు చాలా బాగుంది అని చెప్పి చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి కూడా సినిమాని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ముందుగా వాళ్ళందరికీ thank you, thank you so much. And నిజంగా ఘంటసాల గారి పాటలు విని పెరిగి ఘంటసాల గారి పాత్ర ఈరోజు నేను చేయడం అనేది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. దానికి ముందుగా నేను ఆ భగవంతుడిని, అలాగే మా తల్లిదండ్రుల్ని, అలాగే మా గురువులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకు మించి ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు. బట్ డిసెంబర్ 12వ తారీఖున ఈ సినిమా రిలీజ్ అవబోతుంది. ఖచ్చితంగా మీ అందరూ కూడా చూసి ఈ సినిమాని చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మరొకసారి మా రామారావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. And also at the same time చాలామంది ఇందులో నటించడం జరిగింది. మా భారవి గారు, సార్, మా సార్ గారు అందరూ, అంటే నేను చాలా చిన్నవాడినైనా కూడా చాలా ఆప్యాయంగా నన్ను చూసుకొని సినిమా షూటింగ్లో అందరం చాలా మంచి మంచి టైం స్పెండ్ చేసి అలా సరదాగా జరుపుకున్న రోజులు చాలా ఉన్నాయి. ఇంకో అదృష్టం ఏంటి అంటే మన తెలుగు సినిమా సంగీతానికి మేల్ సింగర్స్ రెండు కళ్ళు, ఒకటి ఘంటసాల గారు అయితే ఒకటి ఎస్పీబి గారు. ఈ సినిమా లాంచ్ కూడా, ట్రైలర్ లాంచ్ కూడా ఎస్పీబి గారి చేతుల మీద జరగడం, ఆయన చేతుల మీద జరిగింది దాదాపు 3 ఏళ్ల క్రితం. అది కూడా నాకు ఇంకో అదృష్టం, because Telugu cinema పాట అంటేనే మేల్ సింగర్స్లో ఘంటసాల గారు, ఎస్పీబి గారు. సో కాబట్టి వాళ్ళందరి ఆశీర్వాదం నా మీద ఉండడం, ఈ సినిమా మీద ఉండడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను.